హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో గురువారం రోజున సాయిబాబాను ఇలా పూజిస్తే మీ కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియో పూర్తి చూడండి, ఎలా పూజించాలో సాయిబాబాని. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువారం సాయిబాబాను పూజిస్తారు. ఈ రోజున భక్తితో బాబాను పూజించడం వల్ల మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. సాయిబాబా పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా షిరిడి సాయిబాబాకి ఎంతో మంది భక్తులు ఉన్నారు. చాలా మంది షిరిడి యాత్రకు వెళ్తుంటారు. గురువారం సాయిబాబాను పూజిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండి భక్తితో సాయిబాబాని పూజిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుస్తాడు. కనీసం తొమ్మిది గురువారాలు ఉపవాసం ఉంటే పుణ్యం వస్తుందని నమ్ముతారు. ఈ విధంగా సాయిబాబా పూజా విధానం ఇప్పుడు చూద్దాం. గురువారం బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి అనంతరం బాబాను ధ్యానించాలి. తర్వాత ఉపవాసం చేస్తూ బాబాను పూజించాలి. సాయిబాబాకు పసుపు రంగు ఎంతో ఇష్టం కాబట్టి గురువారం నాడు పసుపు రంగు దుస్తులను ధరించాలి. బాబా విగ్రహాన్ని గంగాజలంతో శుభ్రం చేసి పూజలో పెట్టాలి. దానిపై పసుపు రంగు వస్త్రం కప్పాలి. బాబాను పువ్వులతో అలంకరించి నైవేద్యంగా లడ్డూలు పెట్టాలి. ధూపం వేసి హారతి ఇవ్వాలి. సాయిబాబా కథను చదివి వినిపించి అనంతరం ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలి. గురువారం నాడు మీకు ఉన్న దాంట్లో ఎంత వీలైతే అంత దానం చేయండి. సాయిబాబా విగ్రహాన్ని గంగాజలంతో శుభ్రం చేసిన తర్వాత సాయిబాబాకు గంధం, కుంకుమను పెట్టాలి. సాయిబాబా విగ్రహం ముందు దీపం, అగరబత్తులు వెలిగించాలి. సాయిబాబా మంత్రాలు, కీర్తనలు పఠించండి. సాయిబాబాకు నైవేద్యం సమర్పించి సాయిబాబాను ధ్యానించాలి. ధ్యానించిన తర్వాత సాయిబాబాకు నమస్కారం చేసుకుని నైవేద్యాన్ని అందరికీ పంచడం మంచిది. సాయిబాబాకి చాలా ఇష్టమైనవి పాలు, పండ్లు, పువ్వులు ఇష్టమని చెబుతారు. మీరు సాయిబాబాకు ఏవి ఇష్టమో అవి సమర్పించుకోవచ్చు. సాయిబాబాను చామంతి పువ్వులు అంటే పసుపు రంగు పువ్వులతో పూజించుకుంటే సాయిబాబాకు చాలా ఇష్టం కాబట్టి తొందరగా కరుణిస్తాడని నమ్ముతారు. ఆ రోజు మంత్రాలు సరళంగా సులభంగా ఉండే మంత్రాలు చదువుకోవాలంటే మనకి ఓం సాయిరాం అనేది అందరూ సరళ రీతిలో ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవచ్చు. తర్వాత రెండవది ఓం సాయి శరణం, ఈ మంత్రాన్ని కూడా మనము చదువుకోవచ్చు. మూడవది సాయినాథ కరుణాసాగర, ఇది కూడా మనము చదువుకోవచ్చు. ఈ మూడు మంత్రాలు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ మంత్రాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకొని కూడా మీరు చదువుకోవచ్చు. అలాగే ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న అన్ని అంశాలు మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు.